హస్తిన రాజకీయాలు ప్రస్తుతం ఉచితాల చుట్టూ తిరుగుతున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటికే అనేక ఉచితాలు ప్రకటించింది. దీంతో తాము కూడా ఉచిత పథకాలు ప్రకటించడానికి కమలం పార్టీ నేతలు సిద్ధమవుతున్నారు.
ఫిబ్రవరి ఐదున జరగనున్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ, అటు భారతీయ జనతా పార్టీ ఎత్తులో పై ఎత్తులో వేస్తున్నాయి. ప్రధానంగా ఉచిత పథకాలపై రెండు పార్టీలు ఈసారి ప్రత్యేక దృష్టి పెట్టాయి. ఓటర్లను ఆకట్టుకోవడానికి పోటాపోటీగా ఉచిత పథకాలను ప్రకటిస్తున్నాయి ఉభయ పార్టీలు. అయితే ఉచిత పథకాలను కొంతకాలంగా బీజేపీ వ్యతిరేకిస్తోంది. అంతేకాదు, రేవిడి అంటూ ఎద్దేవా కూడా చేసింది. ఉచితాలు అంటే పన్నుల రూపంలో ప్రజలు కట్టిన డబ్బును కొంతమందికి దోచిపెట్టడమే అంటూ సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీ కూడా గతంలో ఘాటు విమర్శలు చేశారు. ఢిల్లీ ఎన్నికల్లో విజేతగా నిలవడానికి ప్రస్తుతం కమలం పార్టీ కూడా ఉచితాల పల్లవి అందుకుంది. అయితే ఇటీవల ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ సమన్వయకర్త మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అనేక ఉచిత పథకాలు ప్రకటించారు. అరవై ఏళ్లు దాటిన వృద్ధులకు ఉచిత వైద్యం ప్రకటించారు. అలాగే నారీ సమ్మాన్ యోజన పేరుతో మహిళలకు నెలకు రెండు వేల ఒక వంద నగదు సాయం వంటి అనేక పథకాలను కేజ్రీవాల్ ప్రకటించారు. ఈ పథకాలకు ప్రజల నుంచి మంచి స్పందన కనిపిస్తోంది. ఆమ్ ఆద్మీ పార్టీ పథకాలకు ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి భారతీయ జనతా పార్టీ అప్రమత్తమైంది. ఉచితాలకు దూరంగా ఉంటే ఇక లాభం లేదనుకుని డిసైడ్ అయింది. ఈ నేపథ్యంలో తాము కూడా అనేక ఉచిత పథకాలు ప్రకటించాల్సిందేనని పార్టీ పెద్దలకు మేనిఫెస్టో కమిటీ సూచించినట్లు తెలిసింది. మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల ఉపకార వేతనం, నివాసాలకు మూడు వందల యూనిట్ల విద్యుత్, అలాగే ప్రార్థనా స్థలాలకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వాలన్న ప్రతిపాదనలు చేసినట్టు తెలిసింది.
అయితే మేనిఫెస్టో కమిటీ చేసిన ఉచితాల సిఫారసులను ఆమోదం కోసం పార్టీ కేంద్ర నాయకత్వానికి పంపారు. కాగా ఇప్పటికే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ సర్కార్ అనేక ఉచిత పథకాలను అమలు చేస్తోంది. సహజంగా బీజేపీ ఉచితాలకు వ్యతిరేకం. దీంతో తాము అధికారంలోకి వస్తే ఇప్పటివరకు ఆప్ సర్కార్ అమలు చేస్తున్న ఉచిత పథకాలన్నింటినీ కొనసాగిస్తామని ఇటీవల భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సీనియర్ సిటిజన్లకు తీర్థయాత్రలు ఇందులో ఉన్నాయి. కాగా ఉచిత పథకాలకు తాము వ్యతిరేకం కాదంటున్నారు ఢిల్లీ బీజేపీ నేతలు. మధ్యప్రదేశ్లోని మోహన్ యాదవ్ ప్రభుత్వం లాడ్లీ బెహనా యోజన పథకాన్ని, అలాగే మహారాష్ట్రలోని దేవేంద్ర ఫడ్నవీస్ నాయకత్వంలోని ప్రభుత్వం లడ్కీ బెహన్ యోజన పథకాలను అమలు చేస్తున్న విషయాన్ని కమలం పార్టీ సీనియర్ నేత ఒకరు గుర్తు చేశారు. ఇటీవలి కాలంలో దాదాపుగా అన్ని పార్టీలు ఉచిత మంత్రం జపిస్తున్నాయి. ఎన్నికల సందర్భంగా రాజకీయ పార్టీలు ప్రకటించే ఉచితాలను తాయిలాల సంస్కృతిగా వ్యతిరేకులు పేర్కొంటున్నారు. తాయిలాల సంస్కృతి దీర్ఘకాలంలో దేశ ఆర్థిక వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపుతుందంటున్న విమర్శలొస్తున్నాయి. సంక్షేమం పేరుతో అడ్డు అదుపు లేకుండా ఉచిత పథకాలు అమలు చేయడం దేశ ఆర్థిక వ్యవస్థకు ఏమాత్రం మంచిది కాదన్న వాదన కొన్ని వర్గాల నుంచి బలంగా వినిపిస్తోంది. ఉచితాలతో రాష్ట్రాలు అప్పుల కుప్పలుగా మారుతున్నాయంటున్నారు కార్పొరేట్ సంస్కృతిని బలపరిచే ఆర్థికవేత్తలు. వివిధ రకాల పన్నుల రూపంలో ప్రజల నుంచి సేకరించిన సొమ్ములను రాజకీయ ప్రయోజనాల కోసం, ఓట్ల కోసం పందారం చేయడం ఎంతవరకు సమంజసమని వీరు ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి మన దేశంలో ఉచిత పథకాలు ఇప్పటికిప్పుడు వచ్చినవి కావు. కొన్ని దశాబ్దాల నుంచి ఉచిత పథకాలు అమలవుతున్నాయి. ఉచితాలను బలపరిచేవారు కూడా లేకపోలేదు. కాలే కడుపునకు పట్టెడన్నం పెట్టడమే ప్రభుత్వాల ప్రథమ కర్తవ్యం కావాలంటున్నారు. సంక్షేమం పేరుతో కొంతవరకు ఉచితాలను ప్రకటించినా వాటిని స్వాగతించాల్సిందే అంటున్నారు.
సంక్షేమమే ప్రభుత్వాల ప్రధాన కర్తవ్యం కావాలి. ప్రభుత్వ రంగ బ్యాంకులకు లక్షల కోట్ల రూపాయల రుణాన్ని ఎగవేసి ఎంచక్కా విదేశాల్లో విలాసవంతమైన జీవితాలను అనుభవిస్తున్న కార్పొరేట్ దిగ్గజాల గురించి పల్లెత్తు మాట అనని ఆర్థికవేత్తలు పేదవారి కోసం అమలు చేస్తున్న ఉచితాలకు వ్యతిరేకంగా మాట్లాడడమే విడ్డూరమంటూ ఘాటైన విమర్శలు చేస్తున్నారు. ఏమైనా సమాజంలోని మెజారిటీ ప్రజలు కోరుకునేది సంక్షేమ రాజ్యమే అనే వాదన బలంగా వినిపిస్తోంది. సంక్షేమమే పాలకులకు తారక మంత్రం కావాలంటున్నారు ప్రజల పక్షాన నిలబడే ఆర్థికవేత్తలు. రాజకీయ పార్టీలు ప్రకటించే ఉచితాలను తాయిలాల సంస్కృతిగా పేర్కొనడం కూడా సమంజసం కాదన్న వాదన కూడా బలంగా వినిపిస్తోంది. ఇది ఉచితాల వల్ల ప్రయోజనం పొందే పేదలను అవమానించడమే. పేదల బతుకుల్లో వెలుగులు నింపడానికి సంపదలో కొంత వాటా ఇవ్వాల్సిందే అంటున్నారు ఉచితాలను స్వాగతించేవారు.